వైఎస్ఆర్ జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో వైసీపీ ప్రభుత్వం మున్సిపాలిటీ కార్యవర్గం అధికారుల తీరును ఖండిస్తూ బద్వేల్ నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ సమన్వయకర్త జనవి రమేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపాలిటీ అభివృద్ధికి state fund, central fund, general fund మరియు ఆరు నెలలకు ఒకసారి తీసుకుంటున్న ఇంటి పన్ను, కొలాయి పన్ను ఏం చేస్తున్నారు అని ప్రశ్నించారు. ఎక్కడ చూసినా పందులు, పిచ్చి కుక్కలు, కోతులు, బద్వేల్ మున్సిపాలిటీ అస్తవ్యస్తంగా ఉందని, ఈ కమిషనర్ కూడా మున్సిపాలిటీలో ఉన్నా లేనట్టే వ్యవహరిస్తున్నాడని అసహనం వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో బద్వేల్ మండల నాయకులు బాలసుబ్రహ్మణ్యం, వెంకటయ్య, తరుణ్, నరసింహ యాదవ్, పోర్మామిల మండల నాయకులు రామయ్య పాల్గొన్నారు.
పిచ్చి కుక్కలు, కోతులు ప్రతి ఇంటికాడ ప్రతి ఇంటికాడ పొద్దున్న లేస్తా నమస్కారాలు పెడతాను. వీళ్ళు ఏం చేస్తున్నారు? అదేవిధంగా శానిటైజర్ శానిటైజర్ అనేది లేనే లేదు అసలు. ఏ రకంగా కూడా చూస్తే ఇప్పుడు దోమలు ఉన్నాయి, చలికాలం దోమల మందు కొట్టడానికి పాపాన పోవట్లేదు వాళ్ళు. ఏం చేస్తున్నారు? ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు వీళ్ళు? దాదాపు ముప్పై ఐదు వార్డులలో ఏ వార్డులో రోడ్డు బాగుంది? ఈ సందులో బాగుంటే ఆ సందులో బాగుండదు, ఆ సందులో బాగుంటే ఈ సందులో బాగుండదు. ఈ దాదాపు ఇంచుమించు పదిహేను సంవత్సరాలు అవుతుంది బద్వేలు మున్సిపాలిటీ, ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. అవన్నీ పక్కన పెడితే స్టేట్ కాలువలు లేవు, ఏ వార్డులో సరే స్టేట్ కాలువలు లేవు. ఈ పందుల వల్ల ఒకరోనా కూడా అంతో ఇంతో ఆ అశుద్ధమంతా క్లీన్ చేస్తున్నట్టు ఉంది పంచాయతీ చూస్తుంటే. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? మున్సిపాలిటీకి వచ్చిన డబ్బులు కమిషనర్ అడిగితే ఆర్టీ యాక్ట్ పెడితే ఆర్టీ యాక్ట్ స్పందించాడు కమిషనరు. అసలు ఈ మంచి కమిషనరు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. మున్సిపాలిటీలో ఈడ మనిషి ఉన్నాడంటే ఈ పక్కన పంది ఉంటుంది, ఆ పక్క పంది ఉంటుందంటే పిచ్చుకుక్క ఉంటుంది. ఏం చే కోతులు. ఈ బాధ ఎవరు చెప్పుకోవాలా? మేము అడిగితే మాకు సమాధానం చెప్పట్లేదు. ఏది మీ దర్జన్యం ఏంది? మీ దాష్టికమైంది అంటే పోలీసు వ్యవస్థ మీ ఎంటమడి ఉందనా? మీ రౌడీజం మీ దగ్గర ఉన్నదనా? ఈ బద్వేల్ కమిషనర్ ఖబర్దార్ చెప్తున్నా మీకే, మీరు ప్రజల మనిషి, ప్రజల చే ఎన్నుకోబడిన మున్సిపల్ కమిషనర్ నువ్వు నువ్వు ప్రజల జీతం తీసుకుంటున్నావు, నువ్వు సమాధానం చెప్పాలా? ఏం ఎందుకు చెప్పను సమాధానం? ఏంది అంటే మీకు చైర్మన్ అంటుందనా? ఎందుకు ప్రతి విషయాన్ని మీరు స్పందించట్లేదు? ఎందుకు స్పందించట్లేదు మీరు? మీ బాధ్యత కాదా? ఖబర్దార్ రేపు వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమే, గుర్తు పెట్టుకో. ఖచ్చితంగా నిన్ను ఏకి పాడేస్తాం తప్ప వదిలే క్వశ్చన్ లేదు మిమ్మల్ని. బద్వేల్ మున్సిపాలిటీకి వచ్చిన డబ్బులు ఏం చేసినారు? ఎందుకు బద్వేల్ మున్సిపాలిటీతో ఘోరం తయారైంది? ఒక పార్క్ ఉందా? రెండు లక్షల మంది జనాభా ఉన్న బద్వేల్ మున్సిపాలిటీలో ఒక పార్క్ ఉంది. ఒక పార్కు ఎంత టికెట్ స్థలం ఉంది? ఎందుకు పార్కు పెట్టడంలే మీరు? ఎందుకు ప్రజల్ని ఇబ్బంది చేస్తున్నారు మీరు? ఒక వార్డు పార్కు పెట్టాలి, ప్రతి వార్డుకు ముప్పై ఐదు పార్కులు ఉండాలి బద్వేల్లో. ఒక్క పార్కు లేదు ఇప్పటి వరకు, ఒక ఇండోర్ స్టేడియం లేదు ఇప్పటి వరకు. ఎందుకు ఇంతగా హింసిస్తున్నారు ప్రజలను మీరు? ఏం చేస్తున్నారు డబ్బులన్నీ? మేము కట్టే పన్నులు ఏమవుతున్నాయి? కొలాయి ట్యాక్సులు ఏమవుతున్నాయి? నీటి ట్యాక్సులు ఏమవుతున్నాయి? ఏం చేస్తున్నారు డబ్బులు మీరు చెప్పండి. ప్రజలు ఎన్నుకోబడినామంటున్నారు కదా, ఏం చేస్తారు సమాధానం చెప్పండి ప్రజలకు. మరి ఎందుకు చెప్పట్లేదు మీరు?
ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తున్నాం. బద్వేలు నియోజకవర్గం ఖబర్దార్ మాకు ఈ ఈ నాలుగైదు రోజుల్లో మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వచ్చినట్టు మున్సిపాలిటీ ఆఫీస్ కాడ మేము ధర్నాకైనా కూర్చుంటాం తప్ప దీన్ని వదిలే క్వశ్చన్ లేదని తెలియజేసుకుంటూ, ఇది జనసేన పార్టీ ఈ మున్సిపాలిటీ కోసం ఎంతవరకైనా ప్రయత్నిస్తుంది తప్ప ప్రజల క్షేమం కోసమే జనసేన పార్టీ పుట్టింది. ప్రజలే జనసేన పార్టీ. జై జనసేన, జై హింద్.